Master orator season-6 grand finale ఘనంగా నిర్వహించడం జరిగింది. సంగారెడ్డి పట్టణంలో గల నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో master orator season 6 grand final ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఏజీఎం వల్లి కుమార్, జీఎం గోపాల్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షులు కూన వేణు గోపాల్ కృష్ణ, ప్రిన్సిపల్ లక్ష్మణ్, కోఆర్డినేటర్ కనకరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ స్కూల్ ఏజీఎం వల్లి కుమార్ మాట్లాడుతూ పిల్లలలో నైపుణ్యం పెంపొందించడం గురించి అద్భుతమైన వక్త నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం వికారాబాద్ జోన్ అనగా వికారాబాద్, తాండూరు, శంకరపల్లి, సంగారెడ్డి నుంచి వచ్చిన పిల్లలు అద్భుతమైన అంశాలతో ప్రసంగాలు ఇవ్వడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
A topic that almost every student faces. Yes, exam fear. Exams can be stressful and many students feel nervous or anxious before and during exams. But fear doesn't help us to perform better. In
Super powerful kindness.
Yes, just a smile, a kind word, or helping to someone can make someone whole day better.
Let's find out how we can spread kindness in school, at home, and everywhere. Marina, do you know what is kindness?
I'm going to answer your question now. Kindness means being friendly, caring, helping to others. It may be small thing like
Now we are going to start our grand event, that is MOC Grand Finale. So from our
even just an act of kindness can inspire many more.
And here's something amazing. Kindness cannot be actually.
Your presentation and time management. And next.
Aisha Sri and Vaishnavi, K. Meera and D. Sai Kirtana.
నమస్కారం అండి. ఈరోజు నారాయణ విద్యా సంస్థలోని వికారాబాద్ జోన్ అనగా శంకర్పల్లి, వికారాబాద్, తాండూర్ మరియు సంగారెడ్డి బ్రాంచెస్కి సంబంధించి MOC grand finale కార్యక్రమం సంగారెడ్డిలో నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి పిల్లల్లోని నైపుణ్యాన్ని, వాళ్ళలోని భాషాపరమైన నైపుణ్యం కానీ, స్టేజ్ ఫియర్ కానీ ఇలాంటివి ఏవీ లేకుండా పిల్లలు ధైర్యంగా మాట్లాడడానికి సో ఈ programme MOC master orator contest అనేది దోహదపడుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్ వారు నిర్వహించడం వెనుకల ఉన్న అంతరార్థం అంటే ఫస్ట్ క్లాస్ నుంచి, ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రతి స్టూడెంట్లో కూడా ప్రతి స్టూడెంట్ను 3 లెవెల్స్గా విభజించి లెవెల్ 1లో ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాట్లాడి ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ పైన విద్యార్థి మాట్లాడడం, సో అందులో నైపుణ్యాన్ని బట్టి జడ్జ్ చేసి అలా 3 లెవెల్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ లెవెల్లో స్ట్రీమ్ చేసిన వాళ్ళని సెకండ్ లెవెల్, సెకండ్ లెవెల్లో కంప్లీట్ అయిన వాళ్ళని థర్డ్ లెవెల్కి వస్తారు. థర్డ్ లెవెల్ అంటే మనకు ఈ గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. సో ఈ ఫినాలేకి కంప్లీట్గా ప్రతి బ్రాంచ్ నుంచి మనకు 60 మంది విద్యార్థులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. సో ఈ 60 మంది విద్యార్థులు 4 బ్రాంచెస్ వచ్చి ఇక్కడ పోటీ పడతారు. ఇందులో the best ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడ బహుమతులు అందజేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే పిల్లలకి ఎలాంటి భయం లేకుండా స్టేజ్ పైన ఒక మంచి ఇన్నోవేటివ్గా వర్డ్స్ కానీ సమాజంలో ఏవైతే జరుగుతున్నాయో ఇప్పుడు మనం చూస్తున్నాం ఆల్రెడీ, ఆర్థికంగా కావచ్చు, వ్యవసాయపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సో లేదా మనము ఏఐ టెక్నాలజీ అని ముందుకెళ్తున్నాం. సో వీటిపైన పిల్లలు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ని షేర్ చేసుకుంటారు. అట్ the same time రేపు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అని దానిపైన పిల్లలకు ఒక మంచి అవగాహనతో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఇక్కడ మనకు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు ఇక్కడ. సో అలాంటి నైపుణ్యాన్ని మనం వెలికి తీయడం వల్ల డెఫినెట్గా వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ట్రైనింగ్ చేశారు. సో మా టీచర్స్ కూడా, వైస్ ప్రిన్సిపల్ కావచ్చు, స్కూల్ హెడ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇందులో సహకరించారు. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే నారాయణ మేనేజ్మెంట్, మా హానరబుల్ డైరెక్టర్ రమా మేడం గారు సో ఈ ప్రోగ్రామ్ని చాలా మంచిగా ఇనిషియేట్ చేశారు. తప్పకుండా ఈ ప్రోగ్రాం వల్ల ఒక మంచి కార్యక్రమం, పిల్లలకి ఒక కొత్తదనం అనేది లభిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేసుకుంటూ పోతుంది నారాయణ విద్యాసంస్థలు. తప్పకుండా ప్రతి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్లో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నాలెడ్జ్ని ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటివి ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తుంటాము. సో ఇందుకు సహకరిస్తున్న మేనేజ్మెంట్ వారికి అండ్ మరియు మా కళాశాల, మా స్కూల్ యొక్క complete management and GM Gopal Reddy గారు అండ్ మా డీజీఎం సార్ వల్లికుమార్ గారు, సో వీరందరి సహకారం మాకు ఎప్పుడు ఉంటుంది. పోటీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఇది కూడా జోనల్ లెవెల్లో ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క ఓవరాల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయడం నారాయణ విద్యాసంస్థలకు ఒక్కరికే సాధ్యమండి. సో ఇది ఇలాగే ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తాను.